రైతు సోదరులందరికీ నమస్తే. నేను మీ వెంకటేష్, ఆ, స్పార్తా అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను, ఎమ్మిగనూరు హెడ్ క్వార్టర్. మన కంపెనీలోన ఉన్నటువంటి ఈ లడక్ మరియు అస్త్రా డబల్ నైన్, లడక్ మరియు అస్త్రా డబల్ నైన్ అనే ప్రోడక్ట్లు చిల్లీలోన పై ముడత, కింది ముడత, త్రిప్స్కి పనిచేసి మంచి రిజల్ట్ ఉంటాయి. దీన్ని వాడినటువంటి మాచపురం రైతు అయినటువంటి రామాంజనేయులు మన పక్కనే ఉన్నారు. అన్నా, మీ పేరేం పేరన్నా?
రామాంజనేయులు సార్.
ఓకే, యా ఊరన్నా?
మాచపురం సార్, దేవనకొండ మండలం మాచపురం.
మాచపురం. అదే అన్న, మీరు ఏ, పై ముడత, కింది ముడత మిరపలు ఉందని చెప్పారు కదా?
అవును సార్.
చెప్పిన తర్వాత మీరు ఈ ప్రోడక్ట్లు వాడడం జరిగింది కదా?
అవును సార్.
ఎక్కడ వాడినారు అనేవి?
ఈ ఊరుకుంద ఇది వెంకటేశ్వర రెడ్డి అంగట్లో అన్నాం సార్.
ఉరుకుంద ట్రేడర్స్, వెంకటేశ్వర రెడ్డి, కోడుమూరులో.
వెంకటేశ్వర రెడ్డి, కోడుమూరులో సార్.
ఓకే, ఈ కు- స్ప్రే ఈ పైరు ఎన్ని రోజులు అనేది?
ఇది తొంభై రోజులు అయింది సార్ ఇది.
తొంభై రోజుల పైరు.
ఆ.
మీరు కొట్టక ముందు ఎట్లా ఉండింది ఇది?
ఇది బొగ్గ బొగ్గ తెగులు అంతా, చిక్క తెగులు ఉండే, అంతా బింగి ఎక్కువ ఉండే సార్ ఇది.
బింగి ఎక్కువగా ఉండింది.
ఆ, బింగి ఎక్కువ ఉండే.
ఓకే, పై ముడత, కింది ముడత, బింగి ఎక్కువగా ఉండింది అనమాట.
కింది ముడత. ఆ, ఎక్కువ ఉండే సార్.
ఓకేనా, దీన్ని వాడిన తర్వాత ఎట్లా అనిపించింది మీకు? స్ప్రే చేసి ఎన్ని రోజులు అయిందా ఇప్పటికి?
బాగా బింగి. ఇది ఎనిమిది రోజులు అయింది సార్ ఇది.
ఎనిమిది రోజులు అయింది స్ప్రే చేసి.
ఆ.
ఓకే, ఇప్పుడు ఎలా ఉందన్నా?
ఇది బాగుంది సార్, కన్నా ఆకు నీటి పగిలి బాగా బింగి గింగి కన్నా నీట్గా అయింది సార్.
ఓకే, ఇప్పటికి ఒకటి ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజులు అయింది సార్.
అయినా కూడా మీకు ఎటువంటి ఇంతవరకు బింగి కానీ పై ముడత, కింది ముడత కానీ అటాక్ అవ్వడం అనేది అనేది జరగటం జరగలేదన్నమాట.
ఆ. ఏమి అటాక్ అయ్యలేదు సార్ ఇంకా. జరగలేదు, జరగలేదు సార్.
ఓకే అన్న, సరే అన్న. హలో, మన రైతు రామాంజనేయులు ఇందాక చెప్పారు కదా, ది- మా స్పార్తా అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి Ladakh two fifty M L, Astra double nine two fifty M L ప్రతి ఒక్క రైతు వాడుకొని మంచి దిగుబడి ఆ- పొందగలరని ఆశిస్తున్నాం. Okay, thank you so much.
నువ్వు.